Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ పిపిఎఫ్ హ్యాచరీస్ నుండి two thousand batch broiler chicks Jagtial district farmer తీసుకున్నారు. కోడిపిల్లలు షెడ్లోకి రాకముందు మరియు మొదటి రోజు తీ- చేయవలసిన పనులు ఏంటనేది చూద్దాం. కోడిపిల్లలు షెడ్లోకి రాకముందుకే బ్రూడింగ్ అరేంజ్ చేయాలి. ఫైవ్ హండ్రెడ్ లేదా థౌజండ్ చిక్స్కి ఒక రౌండ్ పార్టిషన్ బ్రూడింగ్ చేయాలి. మీకు ఒకవేళ వీలు లేకపోతే స్క్వేర్ పార్టిషన్ అయినా చేసుకోవచ్చు. అండ్ అలాగే న్యూస్ పేపర్ అనేది కంపల్సరీగా వేయాలి, లేకపోతే చిక్స్లో లెగ్ వీక్స్ వస్తాయి. అండ్ అలాగే ఫీడర్కి డ్రింకర్కి మధ్య త్రీ ఫీట్ డిస్టెన్స్ ఉండేలాగా చూసుకోవాలి. బెల్లం వాటర్ కానీ, షుగర్ వాటర్ కానీ, లేదా ఎలక్ట్రాల్ వాటర్ కానీ డ్రింకర్స్లో నింపి ఉంచాలి. అండ్ అలాగే ఫీడర్లో ఫీడ్ వేసి ఉంచాలి.
ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.